భీమదేవరపల్లి మండల్ Vangara residential school general society స్కూల్లో శ్రీ వర్షిత అనే 10th class అమ్మాయి, 10th class ఏ సెక్షన్లో చదువుతుంది. తను సూసైడ్ అటెంప్ట్ చేయడం నా నోటీస్కి రావడం జరిగింది. సో దీంట్లో ఎంక్వైరీ కోసం ఇప్పుడు రావడం జరిగింది. సో నిన్న 14వ తారీఖు, ఈ నెల 14వ తారీఖు తను కొంత హెల్త్ ఇష్యూస్తో ఇంటికి వెళ్ళడం జరిగింది, అంటే స్టమక్ పెయిన్తో. సో వెళ్ళిన తర్వాత నిన్న 11 o'clockకి ఇక్కడ డ్రాప్ చేశారు పేరెంట్స్. పేరెంట్స్ డ్రాప్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు కూడా బాగానే ఉంది పాప. మార్నింగ్ మాత్రము నాకు ఏవేవో అంటే ఏడ్చిందట, అంటే నేను ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు అంటే పిల్లలతో తీసుకున్న స్టేట్మెంట్స్ ప్రకారం నేను చెప్తున్నాను. సో నాకు ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, నేను వెళ్ళిపోతానని అన్నదట. సో మంచి బ్రైట్ స్టూడెంట్, ఎప్పుడు వేరే వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉండేది, మెంటల్గా కూడా స్ట్రాంగ్. మరి ఇట్లా ఎందుకు జరిగిందో, ఎందుకు చేసిందో తెలియట్లేదని చెప్పి పిల్లలు కూడా అంటున్నారు. సో ఈ హోమ్ సిక్ ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నాము. అట్లాగే ఇక్కడ కేరింగ్ అనేది ఎట్లా ఉంది అనేది కూడా పిల్లలతో ఎంక్వైరీ చేయడం జరిగింది. చాలా బాగా చూసుకుంటారు, ఫ్రెండ్స్ లాగా ఉంటారు టీచర్స్. తర్వాత సెక్యూరిటీ పరంగా కూడా మాకు మంచి సపోర్ట్ ఇస్తారు. తర్వాత డైట్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఇంకొంత డీటెయిల్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం గవర్నమెంట్కి. దాని ప్రకారం ఫర్దర్ యాక్షన్ ఉంటుంది.
ఒక్క నిమిషం మేడం. అండ్ సాయంత్రం మేడం ప్రిన్సిపల్ మేడం పిల్లల్ని తిట్టిందంట. పిల్లలు 10th class పిల్లలు పొద్దున మార్నింగ్ ఒక అమ్మాయి చెప్తే ఒక టీచర్ అయితే తీసుకెళ్ళింది. మరి
అయితే ఈ విషయంలో నేను పిల్లలతో మరీ చాలా డీప్గా అడిగాను. అంటే నేను అందరినీ బయటికి పంపించి ఈ టీచర్స్తో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా తిడుతున్నారా, స్కోల్డింగ్ ఏమైనా ఉందా, తర్వాత ఎట్లా ఉంటారు వాళ్ళతో అని కూడా అడిగడం జరిగింది. పిల్లలందరూ కూడా పాజిటివ్గానే రెస్పాన్స్ ఇచ్చారు, ఎక్కడ కూడా నెగిటివ్ అని చెప్పలేదు టీచర్స్ మీద.
అంటే ఒక్క నిమిషం మేడం, ఈ స్కూల్లో ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఇంతకుముందు కూడా ఇది పిల్లల్ని ర్యాగింగ్ చేయడం, ఇది చేయడం, 80-70 బస్కిలు తీయడం, తల్లిదండ్రులది కూడా వాయి తీసుకున్నాం. తల్లిదండ్రులు కూడా చెప్పి మేడం కూడా ప్రిన్సిపాల్ కూడా చెప్తే ప్రిన్సిపాల్ చూస్తా అని చెప్పి పట్టించుకోలేదట. అన్నం విషయంలో మాత్రం పిల్లల్ని అక్కడనే టార్చర్ చేస్తుంటారట. ఒకవేళ మీ తల్లిదండ్రులు చెప్తే మాత్రం మీకు టీసీ ఇచ్చి పంపుతాం, లేదా ఏదో ఒకటి చేస్తామని చెప్పి తల్లిదండ్రులు బెదిరిస్తారట అని అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. మరి దీనికి రెస్పాన్స్ ఏంటి?
అయితే ఈ విషయంలో మీరు చెప్పిన దాంట్లో ఎక్కడా కూడా అంటే పిల్లల దగ్గర నుంచి అడిగితే ఇటువంటి నెగిటివ్ ఇది అయితే ఏం రాలేదు, నెంబర్ 1. రెండోది ఏంటి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇన్స్పెక్షన్ అంటే మానిటరింగ్ టీమ్స్ వేసి ఉన్నారు కలెక్టర్ గారు. వాళ్ళు కూడా ఫ్రీక్వెంట్గా ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్ని దాదాపు 2-3 సార్లు కూడా విజిట్ చేస్తున్నారు. ఆ రకంగా ఇక్కడ ఎవరున్నారు, ఎవరు వచ్చారు మానిటరింగ్ టీమ్?
జడ్జి మేడం నిన్న వచ్చారు, నేను లీవ్ ఉన్నాను.
నిన్న డిస్ట్రిక్ట్ జడ్జి MRO గారు విజిట్ చేస్తూ ఉంటారు.
డిస్ట్రిక్ట్ జడ్జి.
సో కాబట్టి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమున్నా కానీ పిల్లలు నేరుగా చెప్పే అవకాశం కూడా కల్పించడం జరిగింది. మోర్ ఓవర్ సజెషన్ బాక్స్ కానీ కంప్లైంట్ బాక్స్ కానీ కూడా పెట్టడం జరిగింది. ఏమైనా ఉంటే అవి కూడా చూస్తారు వీళ్ళు, అంటే మానిటరింగ్ వచ్చినప్పుడు. సో మేము ఇంకా థరోగా చూస్తాము ఇటువంటివి.